నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇవాళ వైసీపీ ఖచ్చితంగా కూడా పరాజయం చెందుతుంది అనే అంచనాలను పదే పదే ప్రశాంత్ కిషోర్ ఎవరైతే గతంలో ఆయనకు జగన్కు స్ట్రాటజిస్ట్గా పనిచేశారో ఇవాళ ఏపీ ఎన్నికలపైన ప్రశాంత్ కిషోర్ మరొకసారి తన అంచనాలను చెప్పారు, కుండ బద్దలు కొట్టారు. వైసీపీ ఘోర పరాజయం ఖాయమంటూ ఆయన పదే పదే తన అభిప్రాయం చెప్తున్నారు. సో ఈ విషయాన్ని తాను ఏడాదిన్నర కిందటే జగన్కు చెప్పానని కూడా ఆ విషయాన్ని స్పష్టం చేశారు. అంటే ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇందులో ఏపీ రాజకీయాలపైన జగన్తో పనిచేసినటువంటి అనుభవం పైన కూడా చాలా విషయాలు ఆయన పంచుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దారి తప్పారని ఆయన విమర్శించారు. ఆయన పెట్టుకున్నటువంటి వాలంటరీ వ్యవస్థ ద్వారా పార్టీ క్యాడర్ను కొంత నిర్వీర్యం చేస్తోందంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. పెద్ద ఎత్తున ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారి ఏదైతే వాలంటరీ వ్యవస్థ తన ఆలోచన కాదని, అన్ని వాలంటీర్లు చేస్తే పార్టీ క్యాడర్ ఏమైపోవాలంటూ కూడా ఆయన ప్రశ్నించారు. మరోవైపు వైసీపీ కోసం పనిచేసిన తర్వాత కూడా ప్రశాంత్ కిషోర్ తమిళనాడు, బెంగాల్, డిఎంకే, తృణమూల్ కోసం పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. ఆ తర్వాత కూడా ఆయన రాజకీయ వ్యూహకర్త పనులను మానుకున్నారు. ఐప్యాక్ కోసం కొంత పని చేయడం లేదని ప్రశాంత్ కిషోర్ స్వయంగా స్పష్టం చేశారు. ఏడాదిన్నర కిందట జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో కలిశారని, ఏపీ ఎన్నికలపైన కూడా ఆయన మాట్లాడారని, సుదీర్ఘంగా జరిగినటువంటి సంభాషణలో జగన్ ఓడిపోతున్నారనే సంచలనం ఆయనకే స్వయంగా తను చెప్పినట్టుగా కూడా ఆయన చెప్పారు. అయితే జగన్ మాత్రం తాను అందరి ఖాతాల్లో డబ్బులు వేస్తున్నానని, ఎందుకు గెలవనని ఆయన వాదించారనే మాటను కూడా 150 సీట్లతో ఖచ్చితంగా గెలుస్తానంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారనే విషయాన్ని ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. ఆ తర్వాత ఇక జగన్ను కలవలేదని, పాలనలో జగన్ ఒక్క తప్పు మాత్రమే కాదని ఎన్నో లాజికల్ మిస్టేక్స్ చేశారని, దానివల్ల ఇవాళ వైసీపీ కొంత భారీగా నష్టపోబోతోంది ఆంధ్రప్రదేశ్లో అంటూ కూడా సంచలనంగా చెప్పారు. ప్రస్తుతం ఇదే అంశం ఇవాళ సంచలనంగా చర్చనీయాంశంగా మారుతుంది. సజ్జల లాంటి వాళ్ళు 151 సీట్లు పార్టీకి 51 సీట్లకు తీసుకొస్తున్నారని సెటైర్ వేశారు. తాను ఎవరు డబ్బులు ఇస్తే వారిపై మాట్లాడతారని వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణల్లో పీకే కొంత సెటైరికల్గా ఖండించారు. జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, ఆమె ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో చెప్పాలంటూ కూడా వైసీపీ నేతలకి ఆయన ఇవాళ సవాల్ విసిరినటువంటి పరిస్థితి. మరోవైపు బొత్స సత్యనారాయణ చేసినటువంటి విమర్శల పైన కూడా పీకే స్పందించారు. బొత్స సత్యనారాయణ టీడీపీలోకి వెళ్ళడానికి ఒప్పందం చేసుకున్నట్టే అనే ఒక సంచలన విషయాన్ని కూడా ఆయన బయట పెట్టారు. దీంతో ఇవాళ ప్రధానంగా బొత్స కోటరీలో అట్లాగే వైసీపీలో కూడా కొంత కలవరం మొదలైంది. సో ఇక గెలిచిన పార్టీలోనే ఉండాలని ఆయన అనుకుంటారని కూడా స్పష్టం చేశారు. 3 రాజధానుల ఆలోచన కూడా తనది కాదని, 2019లో వైసీపీ గెలిచిన తర్వాత తన సేవలు మళ్ళీ అందించలేదని కూడా చెప్పారు. ఐప్యాక్ మాత్రం ఇప్పటికి కూడా అందిస్తుందని చెప్పారు. మరోవైపు ప్రధానంగా ఎవరైతే వ్యూహకర్తగా గతంలో వైఎస్ జగన్ని సీఎంగా చేశారో ఆయనే ఇవాళ బయటకు వచ్చి ప్రధానంగా వైసీపీ ఓడిపోబోతుందని చెప్పినటువంటి వ్యాఖ్యలు పెను సంచలనంగా మారాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరోవైపు ఇవాళ ఓటింగ్ జరిగినటువంటి టర్నౌట్ చూస్తుంటే ఖచ్చితంగా వ్యతిరేక ఓట్ ఇవాళ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పడిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ ఉదయం నుంచి కసిగా వెళ్ళి బారులు తీరి మరి ఓటింగ్ ప్యాటర్న్లో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు కలిసి పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇవాళ బయటకు వచ్చి కుండ బద్దలు కొట్టాల్సినటువంటి పరిస్థితి ఏమైంది అంటే జగన్కి ప్రశాంత్ కిషోర్కి ఏం జరిగింది, ఎక్కడ తేడా కొట్టింది అనే చర్చ ప్రజల్లో విస్తృతంగా సాగుతోంది. మరొక అంశం, ప్రశాంత్ కిషోర్ స్వయంగా ఆయనే ఎన్నో వ్యూహాలేసి జగన్ను సీఎం చేసినటువంటి వ్యక్తి ఇవాళ జగన్ ఓడిపోబోతున్నాడు అనే అంశాన్ని ఆయన బయట పెడుతున్నాడు. మరొక అంశం ఏంటంటే ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ వ్యవస్థ కాదు, లేకుంటే జగన్ ఒక నిరంకుశ పాలనగా మారిపోయింది, ఒక రాజులాగా వ్యవహరిస్తున్నాడు, డబ్బులు నేను వేస్తున్నా ఖచ్చితంగా నాకు ఓటు వేయాలి అనే ఒక కాన్సెప్ట్లో జగన్ వెళ్తున్నాడు, ఆయన ఐడియాలజీ రాంగ్ అంటూ కూడా ఇవాళ ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేపుతున్నాయి. మరొక వైపు వైసీపీ కేవలం ఒక మైండ్ గేమ్ పాలిటిక్స్ చేస్తుందంటూ కూడా ఆయన దూయబడ్డారు. మొత్తం మీద ప్రశాంత్ కిషోర్ కుండబద్దలు కొట్టిన తర్వాత వైసీపీ కూటమిలో ఆ శిబిరంలో కలవరం మొదలైంది. ప్రధానంగా ఇవాళ ప్రశాంత్ కిషోర్ ఒక రకంగా చెప్పాలంటే గతంలో వ్యూహకర్తగా పనిచేసినప్పటికీ కూడా ఇవాళ ఆయన కూడా ఒక రాజకీయవేత్తగా మారిపోయినటువంటి నేపథ్యంలో ఒక రాజకీయ నాయకుడు విమర్శలాగానే ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఆరోపణలుగా చూడాలా, లేదంటే ఒక వ్యూహకర్తగా మాజీ వ్యూహకర్తగా చేసినటువంటి ఆరోపణల్లో వాస్తవం ఎంత అని తెలియాలంటే ఖచ్చితంగా జూన్ 4 వరకు ఆగాల్సినటువంటి అవసరమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.